సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా నిరుద్యోగికి స్వయం ఉపాధికి శిక్షణకు ఆర్థిక సాయంతో పాటు కంప్యూటర్ను అందించడం శుభపరిణామమని పలువురు వక్తలు పేర్కొన్నారు. కాకినాడ టూ టౌన్ మున్సిపల్ వీధిలో గల సానా సతీష్ బాబు ఫౌండేషన్ కార్యాలయం వద్ద 35వ డివిజన్కు చెందిన నిరుద్యోగి సతీష్కు ఆర్థిక సాయం, కంప్యూటర్ బహుకరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ట్రస్ట్ సభ్యులు చార్లీ, జనసేన వీరబాబులు సతీష్కు కోర్సు నిమిత్తం ఆర్థిక సాయంతో పాటు డెస్క్టాప్ కంప్యూటర్ అందజేశారు. ఈ సందర్భంగా సతీష్ మాట్లాడుతూ సానా సతీష్ బాబు ఫౌండేషన్ కోరిన వెంటనే తాను ఉన్నత కోర్సు చేసేందుకు ఆర్థిక సాయంతో పాటు వర్క్ ప్రాక్టీస్ చేసుకుని స్వయం ఉపాధికి డెస్క్టాప్ కంప్యూటర్ను బహుకరించినందుకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్కు కృతజ్ఞతలు తెలిపారు.
నేను చదువు పరంగా నేను ఉన్నత స్థాయికి వెళ్ళడం కోసం కొన్ని కోర్సెస్ని చేయాలి, అదేవిధంగా కంప్యూటర్ కావాలి అన్న ఉద్దేశంతో నా ఆర్థిక పరిస్థితి నాకు సహకరించక సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ గారైన శ్రీ తలాటం హరీష్ గారిని కలిసి నా సమస్యను వివరించడం జరిగింది. ఆయన ఎంతో సానుకూలంగా స్పందించి నీకు సహాయం చేస్తాననే భరోసా నాకు అందించి ఈరోజు నాకు సహాయాన్ని అందించారు. దీనికి ఎంతో ఆనందిస్తూ ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నాలాగే చదువు పరంగా ఇంకా ఇబ్బందులు, ఆర్థికంగా ఎవరైనా వెనుకబడి ఉంటే వాళ్ళకు కూడా సహాయం చేస్తానని ఆయన మాట ఇచ్చారు.